సర్వపాపహరం పుణ్యం సర్వజ్ఞానమయం శివం సర్వసిద్ధిప్రదం దేవి సర్వసౌభాగ్యవర్ధనం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తియే నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నూతన సంవత్సర విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరము ద్వాదశ రాశి ఫలితాలు ఎలా ఉంటాయి, ఏ రాశి వారికి శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి, ఏ రాశి వారికి నష్ట ఫలితాలు ఉంటాయి అని తెలుసుకుందాం. శుభం భూయాత్. ఈ విశ్వావసు నూతన సంవత్సరంలో makara Rashi ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రానికి చెందిన 2, 3, 4వ పాదము, శ్రవణ నక్షత్రము, ధనిష్ట నక్షత్రానికి చెందిన 1, 2 పాదాలు మకర రాశిలో వస్తాయి. ఈ నూతన సంవత్సరంలో makara Rashi వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. ఆదాయం పుష్కలం, పరిపూర్ణమైన అదృష్టయోగం ఉంది makara Rashi వారికి. శుభకార్యాల కోసం శక్తికి మించి ఖర్చు చేస్తారు. అవసరమైన వ్యయాన్ని నియంత్రించడం మేలు. ముఖ్య నిర్ణయాల్లో నిపుణుల సలహా తప్పనిసరి. రాజపూజ్యం కంటే అవమానమే కాస్త ఎక్కువగా ఉంది కాబట్టి పరిస్థితుల్ని గమనించుకుంటూ వెళ్ళాలి. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. పరుషమైన భాష కష్టాలను తెచ్చిపెడుతుంది. సంవత్సరం మొదట్లోనూ చివర్లోనూ దేవగురువైన బృహస్పతి శుభస్థానంలో ఉండడం వల్ల ఉత్తమ ఫలితాలు అందుతాయి. కుటుంబ జీవితం సంతోషంగా సాగుతూ ఉంటుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. అధికార లాభం సూచితం. పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. మే 14 నుంచి అక్టోబర్ 18 వరకు కీలకమైన సమయం. ఏకాగ్రతతో పనిచేస్తే విజయం తథ్యం. makara Rashi వారికి ఏలినాటి శని దోషం పూర్తయింది. దీంతో తృతీయ స్థానంలో శని శుభ ఫలితాలు ప్రసాదిస్తాడు. రాహువు సంవత్సరం ప్రారంభం కొంత సహకరిస్తున్నా ఉమ్మడిగా రాహు కేతువులు ఇబ్బంది కలిగిస్తారు.
గురువు షష్టమ స్థానంలో ఉన్నప్పుడు శత్రుపీడ మనశ్శాంతిని మింగేస్తుంది. బలహీనునైన ప్రత్యర్థులను సైతం ఎక్కడలేని బలం వస్తుంది. మీ ఎదుగుదలను అడ్డుకోవాలని చూస్తారు. సంక్షోభ సమయాల్లో దైవబలం మిమ్మల్ని కాపాడుతుంది. ఆత్మీయుల సహకారంతో ఆపదల నుంచి బయటపడతారు. వాహన ప్రయాణంలో హద్దులు మీరిన వేగాన్ని పరిహరించాలి. దుర అలవాట్లకు దూరంగా ఉండాలి. విద్యార్థులు మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారు. ఈ మకర రాశిలో ఉన్న ఉద్యోగులు పదోన్నతి సాధిస్తారు. వ్యాపారులు ఆకర్షణీయమైన లాభాలను అందుకుంటారు. కాకపోతే సమయపాలన ముఖ్యం. ఈ ఏడాది ఓ శుభవార్త వింటారు. పూజలు, వ్రతాల్లో పాల్గొంటారు. ప్రయాణాలను ఆస్వాదిస్తారు. బ్రహ్మచారుల వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగాలను నియంత్రణలో ఉంచుకోవాలి. విపత్కర పరిస్థితుల్లోనూ మనోబలాన్ని కోల్పోకూడదు. ధర్మ మార్గాన్ని వదిలిపెట్టకూడదు. కొన్ని వార్తలు కొత్త ఆలోచనలను ప్రసాదిస్తాయి. రాహు కేతు ధ్యానం, గురు జపం మంచి చేస్తాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని ఉపాసించాలి ఈ రాశివారు. ఈ మకర రాశి వారి అదృష్ట సంఖ్య 8. కలిసొచ్చే వారం శుక్రవారం. రంగులు నీలం మరియు తెలుపు. అదృష్ట దైవము లక్ష్మీదేవి. శుభం భూయాత్.